మీ పిల్లలకు మీరు ఇది చెప్పకపోతే ఆడపిల్లలకు ఇది చెప్పకపోతే ఇది ట్రైనింగ్ చేయకపోతే మా అన్నే కదా మా బావే కదా మా మామే కదా మా చిన్నాన్నే కదా అని వాళ్ళకు తెలీదు వాళ్ళకు తెలియకుండా అవతలు వాడికి చోటిస్తారు చే అంతా అయిపోయిన తర్వాత మనము ఏడుస్తూ కూర్చోటం కంటే మొహమాటం మీరు కుక్కలు పెంచుకోండి ఇంట్లో పర్లేదు పిల్లులు పెంచుకోండి పర్లేదు పాములు పెంచుకోండి మొహమాటాలు పెంచుకోబాకండి దాని వల్ల లాభం లేదు డైరెక్ట్ గా చెప్పండి చాలా ప్రమాదం పాప పెద్దగా అవుతోంది దూరంగా ఉండండి డైరెక్ట్గా చెప్పండి ఏంటి తప్పు ఇంటికి రావద్దు హండ్రెడ్ పర్సెంట్ చెప్పండి పాప పెద్ద అవుతుంది కొంచెం దూరం ఉండండి అయిపోయా ఒక్కసారి చెప్తే ఇంకా లైఫ్ లాంగ్ రాయిట్ ఫార్వర్డ్ ఈ విషయంలో స్త్రీకి హక్కు ఇచ్చే బాధ్యత మంది పురుషులది ఒకవేళ మీ భార్య చెప్పలేకపోతుంటే మీరు చెప్పండి వరే పాప పెద్ద అవుతుందిరా దూరం ఉండరా బుద్ధి లేనోడా డైరెక్ట్ చెప్పండి ఏం తప్పులేదు దిస్ ఇస్